మా మాస్క్ మ్యాన్ స్టోరీ, అసలు ఆ మాస్క్ వెనుకున్న రహస్యం ఏంటి?
సీ, ఆ మాస్క్ చెప్పాలంటే యాక్చువల్‌గా హరీష్ గారు కొంచెం క్రియేటివిటీ అదంతా కొంచెం ఎక్కువ ఉంటది ఆయనకి.
హ్మ్.
సో, రీసెంట్‌గా మా జర్నీ యాక్చువల్‌గా సోషల్ మీడియా జర్నీ స్టార్ట్ చేయడం జరిగింది. So, YouTube journey.
హ్మ్.
So, దాంట్లో నేనేంటంటే ఆయనకి కొంచెం క్రియేటివిటీ ఎక్కువ అండ్ మోరోవర్ నేను ఆయన్ని నువ్వు కూడా స్క్రీన్ మీదకొస్తే బాగుంటది అనేసేసి అలా అనుకునే ప్రాసెస్‌లో సో, తనకేంటంటే కొంచెం ఇప్పుడే కాదు సమ్ అంటారు కదా!
హ్మ్. ఓకే.
సో, ఆబ్వియస్‌లీ సోషల్ మీడియాలో వ్యూస్ ఇయన్నీ కూడా డెఫినెట్‌లీ మ్యాటర్ చేస్తాయి.
అవును. అవును. అవును.
సో, తన క్రియేటివిటీతో సంథింగ్ should be there, జనాలకి కొంచెం కనెక్ట్ అయ్యేటట్టు ఆర్ మేబీ సమ్ క్యూరియాసిటీ కలిగించేటట్టు ఉండాలి ఏదైనా.
యూనిక్‌గా వెళ్దామని.
ఆ! సో, అట్లా ఎళ్దామనే ప్రాసెస్‌లో తనే ఒక మాస్క్ ఇదే పెట్టుకొని వస్తాను నేను సమ్‌వేర్ అక్కడక్కడ అనుకుని స్టార్ట్ చేసామనమాట.
హ్మ్.
సో, ఆ ప్రాసెస్‌లోనే యాక్చువల్‌గా 'బిగ్ బాస్' రావడం జరిగింది.
ఓకే.
సో, అలా ఆ మాస్క్ అనేది ఇక్కడ కూడా కంటిన్యూ అయిందనమాట అది.
అంటే మాస్క్ బిగ్ బాస్‌కి ముందే అతను పెట్టుకున్నాడు.
ఆబ్వియస్‌లీ మీరు మా చానెల్స్‌లో చూడొచ్చు యాక్చువల్‌గా మా channel Haritha Harish.
okay. హ్మ్.
So, there is no space or nothing in that. నేను యాక్చువల్లీ ప్రమోషన్ కూడా చేసేసుకుంటున్నాను.
ఓకే. <chuckles> చేసేసుకోండి.
<laughs> సో, దాంట్లో మీరు చూస్తే కొన్ని వీడియోస్‌లో already he is into mask only.
హ్మ్. Okay.
So, to create that curiosity in people and జనాల్ని ఎంగేజ్ చేసే ప్రాసెస్ గూడా గాని అది. సో, ఆ ప్రాసెస్‌లో మాస్క్‌తో అండ్ మోరోవర్ ఆయనకేంటంటే కొంచెం స్క్రీన్ ప్రెజెన్స్‌లో నేను అప్పుడే అప్ టు the mark లేను అని చెప్పేసేసి ఆయన కొంచెం ఫీల్ అవుతారు actually.
హ్మ్. ఓకే. హ్మ్.
Because when he was in his college days ఆయన చాలా మార్వాడి లాగా ఉండి అందరూ అనేవాళ్ళు, ఏంటి మీరు బ్రాహ్మిన్సా? మీరు మార్వాడీసా?
ఓకే.
అని చెప్పేసి. సో, అలా కొంచెం లోలో ఉండటం వల్ల ఇప్పుడే కాదులే నేను ఇంకా కొంచెం గ్రూమ్ అవుతున్నాను కదా!
హ్మ్.
సో, కొంచెం టైం తీసుకుంటాను.
హ్మ్.
సో, టిల్ then నేను ఒక మాస్క్‌లో వస్తాను. అండ్ మోరోవర్ ఇది జనాల్లో క్యూరియాసిటీ కూడా క్రియేట్ చేస్తుంది కదా! Who is the person behind the mask అనేసి తెలుసుకోవడానికి కోసమని.
అవును. హ్మ్.
ఓకే. సరే లెట్ అనుకుని స్టార్ట్ చేసాం. బట్ అదే ప్రాసెస్‌లో 'బిగ్ బాస్' రావడం. సో, అదే మాస్క్ అదే ఒక అంటారు కదా!
హ్మ్.
అని అదే కంటెంట్ అనుకోండి.
అవును.
అదే కంటెంట్ అక్కడ యూజ్ చేయడం జరిగిందనమాట. సో, that's how ఆ మాస్క్ అనేది ఎళ్ళింది. అండ్ చూస్తూనే ఉన్నారు మీరందరూ.
అవును.
అది ఒక బజ్ క్రియేట్ చేసిందలా.
అవును.
<chuckles>
ఈ రోజుల్లో అంత ముక్కుసూటితనం పనికిరాదు అంటారు. బట్ అతను వాటినే ఒక అస్త్రంగా వాడుతున్నారసలు.
ఓకే.
మీకేమనిపిస్తుంది?
సీ, పనికి రాదు అనేసి ఆబ్వియస్‌లీ అందరూ పెట్టుకున్న ఒక ఇది.
హ్మ్.
అంటే మనం అనుకున్న మనం క్రియేట్ చేసుకుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ guts ఉండాలి మనకి.
ఆ! అందరూ క్రియేట్ అంత ఎవరికాళ్ళు అనుకుని దాన్ని పెట్టుకున్నది ఆబ్వియస్‌లీ.
హ్మ్.
బట్ పనికి రాదు అనేది బట్ అది ఒక తన నేచర్ అది చాలా దగ్గర కూడా ఆయన అట్లానే క్యారీ చేస్తారది.
హ్మ్.
అది షో అనే కాదు, దీనికోసమనే కాదు. బట్ అది ఉండాలి. ఎవ్రీ పర్సన్ తను ఫీల్ అయ్యేది కూడా ఏంటంటే ఎవ్రీ పర్సన్‌లో ఉండాలి.
అవును.
They should పర్సన్ అన్నాక he should not be like a spineless one.
అవును. హ్మ్.
ఏదన్నా ఉంది, ఇష్యూ ఉంది ఏదన్నా అంటే నుంచుని మాట్లాడి దాన్ని సార్ట్ చేసుకొని, దాన్ని ప్రెజెంట్ చేసి దాని కోసం స్టాండ్ తీసుకునేటట్టు ఉండాలి. సో, ఆబ్వియస్లీ ఆ స్టాండ్ తీసుకునే ప్రాసెస్‌లో ఏమవుతదనంటే అది ముక్కుసూటితనం ఇది అలా అనిపిస్తది.
అవును. హ్మ్. అవును.
మేబీ ఆయన వాయిసే వన్ సైడ్ ఆఫ్ it ఏంటంటే ఆయన వాయిస్ కొంచెం బేస్ వాయిస్ కాబట్టి అది కొంచెం స్ట్రాంగ్‌గా అనిపిస్తది. బట్ యాక్చువల్ క్వాలిటీ ఏంటంటే ఏదన్నా విషయం ఉంది, ఇష్యూ ఉంది అనంటే అది మన వరకే కాదు, ఎవ్వరైనా సరే, మనకి సంబంధం లేని వ్యక్తి అయినా సరే సమాజంలో గూడా అది ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఏంటంటే స్పైన్‌లెస్ పీపుల్ లాగా కాకుండా ప్రశ్నించే గుణం ఉండాలి మనిషిలో.
అవును. అవును.
స్టాండ్ తీసుకోగలగాలి. అది రైట్ అయితే దాని కోసం ఫైట్ చేయాలి అనేసి he feels that.
అవును. అగ్ని పరీక్ష సెలెక్ట్ అయినప్పుడు మీ ఫీలింగ్ ఏంటసలు?
<chuckles> Select in the sense అదే అసలు చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా జరిగిపోయింది యాక్చువల్లీ.
హ్మ్.
ఫస్ట్ కూడా ఆయన ఇట్లా ఉంది అని తెలియంగానే because he is a good admirer of 'Bigg Boss'.
హ్మ్.
ఆయనకి చాలా ఇష్టం యాక్చువల్‌గా. సో, ఆయన పర్సనల్‌గా ఫీల్ అయ్యేదేంటంటే మనిషి ఒక 100 ఏళ్ల జీవితాన్ని ఒక 3 నెలల్లో అంటే ఒక 100 రోజుల్లో పెట్టి ఒక ఇంట్లో ఇప్పుడు మనం కూడా అంతే కదా!
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు సగటు సామాన్యుడు కూడా ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా ఉంటారు?
అవును.
అత్త ఒకలాగా ఉంటది. పిన్ని ఒకలాగా ఉంటది. <chuckles> పేరెంట్స్ ఒకలాగా ఉంటారు.
అవును.
చుట్టుపక్కలోళ్ళు, ఇంట్లో నేబర్స్, అక్క, చెల్లి, తమ్ముడు అందరూ ఒక్కొక్క రకంగా ఉంటారు.
అవును.
అదే పర్సనాలిటీ సేమ్ ఒకటి ఒక హౌస్‌లో 105 డేస్‌లో ఇప్పుడు డైలీ లైఫ్‌లో కూడా మనం అందరం చుట్టాలతో కలిసి ట్రావెల్ చేయడం అట్లా ఏమి ఉండదు.
హ్మ్.
బట్ అదే ఒకటి హౌస్‌లో ఆ 100 డేస్ లైఫ్ మనం ఒక మనిషి ఎట్లా ఉంటదనేది ఆ 100 ఇయర్స్‌లో మనం చూసేదాన్ని చూపించినట్టు తను ఫీల్ అవుతారనమాట యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
So, Obviously ఇప్పుడు మనకి రియల్ లైఫ్‌లో వచ్చే ఛాలెంజెస్ గాని, ఆర్ ఇప్పుడు మన చూస్తే చుట్టాల్లో కూడా మనకి చాలా వరకు లేకపోతే నేబర్స్‌తో గాని, ఎవరితో గాని చాలా కొన్ని డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తూ ఉంటాయి.
okay. హ్మ్. అవును.
సో, అలాంటి సిట్యుయేషన్స్‌లో ఒక మనిషి అసలు కొంతమంది డెఫినిట్‌గానే మాస్క్ ఏసుకొని అంటే ఫేస్ మీద ఒకలాగా రాగా ఒక రకంగా ఉంటారు.
అవును. అవును.
మన వెనకాల ఒక రకంగా ఉంటారు.
అవును.
సో, ఇయన్నీ కూడా ఎక్స్‌పీరియన్స్ డెఫినెట్‌లీ ఒక 100 డేస్‌లో చేసే ఎక్స్‌పీరియన్స్. 100 డేస్ 100 ఇయర్స్ లైఫ్ ఏదైతే ఉంటదో దాన్ని ఒక 100 డేస్‌లో ఎక్స్‌పీరియన్స్ చేసేది 'బిగ్ బాస్' షో అని ఈయన గట్టిగా ఫీల్ అవుతారు యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
సో, ఆ ప్రాసెస్‌లో ఈయనకి ఫస్ట్ నుంచి అన్ని సీజన్స్ చూడటం జరిగింది.
హ్మ్.
అన్ని సీజన్స్ ఫాలో అవుతున్నారు. సో, ఆబ్వియస్‌లీ జనాలు ఒక మైండ్‌సెట్ ఎట్లా ఉంటది? అది అలా ఆ బేసిస్ మీద ఈయన కొంచెం ఎక్కువ అట్రాక్ట్ అయ్యి చూసేవాళ్ళు ఆ షోని.
హ్మ్.
సో, ఎప్పుడైతే ఇట్లా ఈసారి కామనర్స్ కూడా అవకాశం ఉంది అని అనంగానే he will really get excited. యాక్చువల్‌గా యూఎస్ నుంచి వీళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేసి చెప్పారు. "నువ్వు డెఫినిట్‌గా వెళ్ళాలి.
ఓహ్!
నువ్వు అసలు అప్లై చేయి ముందనంటే సో, ఆడిషన్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆడిషన్‌కి కాల్ రావడానికి కొంచెం టైం తీసుకుంది. ఇంకా రాదేమో అనుకున్నాం. బట్ ఆడిషన్ కూడా అసలు చాలా క్రియేటివ్‌గా ఆయనకున్న ఏదైతే ఉందో క్రియేటివిటీతో అలా మాస్క్ పెట్టుకొని అలానే ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
With that good voice and everything. So, ఆ తర్వాత కాల్ రావడానికి టైం పట్టింది.
హ్మ్.
బట్ కాల్ వచ్చిన ఇమ్మీడియేట్‌లీ ఫస్ట్ మీరు ఫస్ట్ రౌండ్‌కి సెలెక్ట్ అయ్యారు. So, second round Zoom call ఉంటదని అనంగానే వితిన్ 5 మినిట్స్‌లోనే మళ్ళీ జూమ్ కాల్ కూడా పెట్టేసారు యాక్చువల్‌గా.
Zoom call. ఓకే.
సో, లక్కీగా ఆయన కూడా అప్పుడు అవైలబుల్‌గా ఉన్నారు. సో, తీసుకోవడం జరిగింది.
హ్మ్.
సో, ర్యాండమ్‌గా అడిగారు క్వెషన్స్, చాలానే క్వెషన్స్ అడిగారు. And much more interesting questions కూడా అడిగారు యాక్చువల్‌గా.
హ్మ్. ఓకే.
యాక్చువల్‌గా మీకు చనిపోయిన వాళ్ళల్లో మీకు అతి ఇష్టమైన వాళ్ళు ఎవరు అని చెప్పేసి అని అడగంగానే భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ అని చెప్పి చెప్పారు యాక్చువల్‌గా. అంటే అసలు ఆలోచించుకోకుండా he got that కొంచెం పేట్రియాటిక్ థింగ్స్ ఉంటాయి ఆయనకి.
ఓకే. ఓకే. ఓకే.
ఇట్లా ఉండాలి, సొసైటీ పట్ల ఇట్లా రెస్పాన్సిబుల్‌గా ఉండాలి. అలాంటి కొన్ని ఆయన ఫాలో అవుతారు కొంచెం బలంగా. సో, అలా చెప్పారు.
హ్మ్.
తర్వాత బతుకున్న వాళ్ళలో మీకు మంచి పర్సన్ ఎవరు అనిపిస్తారు అనంటే పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పారు.
ఓకే.
ఆలోచించుకోకుండా చెప్పారు. యాక్చువల్లీ నేను మీరు అడిగారు కదా! ఇప్పుడు ఎలా అనిపించిందనేది.
అవును.
So, these are the experiences నాకు జనరల్‌గా ఇప్పుడు నాలాంటి వాళ్ళని అడిగారనుకోండి, నేను ఏ పర్స్‌పెక్టివ్‌లో చెప్పాలి అని చెప్పేసి నేను ఆలోచిస్తూ ఉంటాను డెఫినిట్‌గా.
హ్మ్. ఆలోచిస్తారు.
సో, కానీ ఆయన అసలు తడుముకోకుండా, తడబాటు లేకుండా ఇలా చెప్తే తర్వాత మీకు బాగా బాధ కలిగించిన విషయం ఏంటిదని ఒక క్వెషన్ అడిగారు.
హ్మ్. హ్మ్.
అడగంగానే యాక్చువల్‌గా మన రమ్య పాప చనిపోయింది చూడండి. 3 జనరేషన్స్ ఎఫెక్ట్ అయ్యారు.
అవును. అవును.
సో, అది కూడా ఆయన మైండ్‌లో ఎక్కడో ఉంది. Back of the mind. So, అన్ని ఇట్లా చెప్పడం జరిగిందనమాట. So, obviously every stage ఆయన ఎళ్ళే ఎవ్రీ స్టేజ్ కూడా నాకు డెఫినిట్‌గా ఒక రకమైన ఏమో మేబీ నేను కొత్త పర్సన్‌ని చూస్తున్నానా అన్నట్టు అనిపించిందనమాట నాకు.
హ్మ్. <giggles> హ్మ్.
ఓకే. అంటే he is very much clear about it. ఏదైతే జరుగుతుందో ఆర్ ఏదైతే ముందుకెళ్తుందో తను చాలా ఫోకస్డ్‌గా అండ్ క్లియర్‌గా ఉన్నారు ఆ విషయంలోనే.
ఓకే. హ్మ్.
సో, అలా అలా సెకండ్ రౌండ్ అయిపోయింది.
హ్మ్.
అలాగే మళ్ళీ థర్డ్ రౌండ్‌కి ఇమ్మీడియేట్‌గా నెక్స్ట్ డేనే మళ్ళీ జీడీకి రావాలి అని చెప్పేసి పిలిచారు.
హ్మ్.
ఎళ్ళటం జరిగింది. అక్కడ కూడా చెప్పారు మొత్తం అంతా బాగా హోరాహోరీ.
అక్కడ ఆడిషన్స్‌లో అందరిని వణికించారంట కదా!
ఆ! అవును. <chuckles> అక్కడ అన్నారు మీ వాయిస్ మీరేనా అండి ఎవరో.
<giggles>
యాక్చువల్‌గా ఇంకొక విషయం చెప్పాలి దీంట్లో.
హ్మ్.
అయిపోయింది జీడీ. జీడీలో కూడా ఆల్‌మోస్ట్ అక్కడే నామినేషన్స్.
ఓకే. హ్మ్.
ఆ 10 మెంబర్స్ ఏవైతే ఇచ్చారో అమ్మాయి, అబ్బాయి వాళ్ళకిచ్చిన టాపిక్ అమ్మాయిలు, అబ్బాయిలు సమానమా అనేసి అన్నట్టుగా ఇచ్చారంట.
అవును.
సో, డిబేట్ చేసుకున్నారు. గట్టి గట్టిగా మాట్లాడుకున్నారు. అంతా అయిపోయింది. అక్కడే నామినేషన్స్ కూడా.
హ్మ్.
ఏంటంటే ఈ 10 మెంబర్స్‌లో అందరిని అడిగారు. మీరు ఎవరిని మీ లైఫ్‌లో అసలు ఇంకా మళ్ళీ కలవకూడదు, చూడకూడదు అని చెప్పి ఎవరిని అనుకుంటున్నారంటే out of 10 7 or maybe 6 people ఈయన పేరే చెప్పారంట యాక్చువల్లీ.
<giggles> ఓకే.
సో, ఆ లెవెల్‌లో జరిగింది.
హ్మ్.
సో, తర్వాత బయట వీళ్ళుంటారు కదా! బీబీ టీమ్ వాళ్ళు వీళ్ళు వీళ్ళు.
హ్మ్.
ఆళ్ళు ఎప్పుడైతే ఇది అగ్ని పరీక్ష నడుస్తుంది కదా! ఆ ప్రాసెస్‌లో ఈయనకి చెప్పడం జరిగిందట. ఎవరో గానియండి చాలా గట్టి గట్టిగా ఆ రోజు మాటలు వినిపించినయి.
హ్మ్.
అసలు బేస్ వాయిస్ ఏసుకొని భలే అరిచారు అది ఇది అనంటే అదెవరో కాదండి నేనే అని చెప్పి చెప్పారంట ఆయన.
<giggles> ఓకే.
సో, అట్లా జరిగింది అని చెప్పి. సో, ఇయన్నీ ఏంటంటే ఎవ్రీడే ఈయన ఇంటికొచ్చేవాళ్ళు మేము మాట్లాడుకునే వాళ్ళం కదా!
అవును. హ్మ్.
So, this how the journey అలా ఒక్కటి చిన్న చిన్నది అన్నీ షేర్ చేసుకుంటూ ఇదిగో ఇవాళ ఇక్కడ వరకు వచ్చింది యాక్చువల్లీ.
ఇక్కడి వరకు వచ్చారు.
సో, అది నా ఎక్స్‌పీరియన్స్ ఆయన అగ్ని పరీక్షకి.
అనుకున్నారా 'బిగ్ బాస్'లోకి సెలెక్ట్ అయిపోతారు కన్ఫర్మ్ అని?
అవ్వాలనే అనుకున్నాను. అంటే డెఫినైట్‌లీ సీ ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పను కానీ, బట్ ఆయనకున్న క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో డెఫినైట్‌లీ అవి ఒక ప్లస్సే అవుతాయి ఆయనకి అని చెప్పేసి అనుకున్నాను.
హ్మ్. హ్మ్. అవును.
సో, అలాగే
ఇది ఎందుకు అడగడం జరిగిందంటే, ఇప్పుడు మనకి స్టేజ్ మీద బిందు మాధవి గారు గాని, ఇతను గాని అసలు స్టేజ్ మీద ఆ మాస్క్ తీపించి ఆ కార్డు వేయించడం జరిగింది. సో ఎలా ఫీల్ అయ్యారు మీరు?
అది యాక్చువల్గా అందరూ అడుగుతున్నారు. That is one of the thing నేను నా లైఫ్లో అనుకోలేదు అసలు. ఏదైతే నేను మర్చిపోయానో అది అసలు మా లైఫ్లో అది అసలు ఒక అంటారు కదా, కొన్ని విషయాలు మనం చాలా వరకు లైఫ్లో పెద్ద ఇంపార్టెంట్ మ్యాటర్ చేయవు, మర్చిపోతాం, వదిలేస్తాం అట్లే. ఎందుకంటే అది అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయవు మన లైఫ్లో. సో ఈ యొక్క విషయం కూడా అలాంటిదే యాక్చువల్గా. చేయి చేసుకున్నాను అనేది విషయం, ఇది అగ్ని పరీక్ష షో జనరల్గా మనకి ఎప్పుడు 10 days 15 days తర్వాత టెలికాస్ట్ చేశారు. బట్ ఇది మేము ఎవ్రీడే ఆయన షూట్కి వెళ్ళి వచ్చినప్పుడు మేము మాట్లాడుకునే వాళ్ళం కదా. సో ఇవాళ ఏం జరిగిందని అని ఆ ప్రాసెస్లో ఆయన నాకు చెప్తుంటే ఇలా చెప్పారనమాట. సో నేను ఇలా ఇలా వచ్చింది టాపిక్, చాలా కొంచెం హాట్ హాట్గా నడిచింది. ఆయనది ఒక్కటే ఇంటర్వ్యూ మొత్తం ఒక 1.5 an hour నడిచిందట యాక్చువల్లీ. మనకి జస్ట్ ప్రోమోలో కానీ మొత్తం ఎపిసోడ్లో కానీ చూపించింది ఒక 5 minutes అంతే చూపించారు. బట్ మొత్తం ఇట్లా ఇట్లా జరిగింది. సో అండ్ ఉన్న సిచ్యువేషన్స్ కూడా ఆయన ఫస్ట్ వేరే దగ్గర ఎక్కడ కూర్చోబెట్టారంట, కంప్లీట్ గా అక్కడ ఫుల్ అసలు ఏసీ లేదంట, ఫుల్ సఫోకేషన్, ఆ మాస్క్ పెట్టుకుని, ఆ మాస్క్ కూడా యాక్చువల్గా చాలా కంజెస్టెడ్ గా ఉంటుంది యాక్చువల్గా. ఆబ్వియస్లీ దీనికోసం పెట్టుకున్నారు, ఒక కంటెంట్ లాగా పెట్టుకున్నారు కానీ బట్ దాన్ని క్యారీ చేయడం 1 hour వరకు అని అంటే కొంచెం కష్టమే యాక్చువల్లీ. సో ఆ ప్రాసెస్లో సో ఆయన డిఫరెంట్ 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 కొంచెం సిచ్యువేషన్స్ నుంచి 1 hour వరకు వెయిట్ చేస్తూ చేస్తూ వెళ్ళారు లోపలికి. సో ఆబ్వియస్లీ కొంచెం స్ట్రెస్డ్గా కొంచెం యాంగ్జైటీతో అలా ఉన్నారు. సో ఆబ్వియస్లీ ఆ క్వశ్చన్స్ వాళ్ళు అడిగినవి కూడా అట్లానే వచ్చినాయి. బట్ ఆ క్వశ్చన్ ఏదైతే వచ్చిందో రియల్లీ నిజంగానే దాని గురించి నేను ఇన్ని చోట్ల ఇన్ని సార్లు మాట్లాడాల్సి వస్తుందని చెప్పి నేను ఎప్పుడు అనుకోలేదు. Because అది మాకు అసలు ఒక విషయమే కాదు. కరెక్ట్గా చెప్పాలంటే సి what we are, మా ఇద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ ఏంటి, లవ్ ఏంటి. ఎందుకంటే మా ఇద్దరి మధ్యలో లవ్ ఇంత ఉంటే అది ఒక డాట్, అది ఎక్కడో అసలు దాన్ని అయితే నేను నా ఎక్కడో అసలు నా బ్యాక్ ఆఫ్ the mind అసలు వెళ్ళిపోయింది కూడా, లేని కూడా లేదు యాక్చువల్గా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.